Welcome back Indian forces Telugu channel. ఈరోజు మేము డ్యూటీ పర్పస్ మీద బయటికి వెళ్ళాము. అక్కడ ఏంటంటే ఇది విజయవాడ ఏరియా. ఇక్కడ నుంచి మేము ఈ స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ వాటర్ ఎక్కువగా ఉన్నదని ఇక్కడ మీరు గమనించవచ్చు. చూడండి, మొత్తం వాటర్ తోటి ఇవి ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లము. ఈ సిటీ మొత్తం అంతున్న మొత్తం వాటర్తో ముంచేసి ఉన్నది. ఒకసారి ముందుకు కూడా మొత్తం ఇది కూడా అండి, చాలా వాటరు. ఇక్కడ నుంచి మేము ముందుకు వెళ్ళాము. ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఎక్కువ ఉంటే అలాగా ఇక్కడ కొద్దిసేపు ఆపేసి నెక్స్ట్ ముందుకు వెళ్ళడం జరిగింది. ఇదంతా మొత్తం ఇక్కడ నుంచి మేము నున్నా నుంచి విజయవాడ వెళ్ళిన మొత్తం రోడ్డు మొత్తం ఇట్లాగే ఉన్నది. ఇది బ్రిడ్జి పైన చూడండి, బ్రిడ్జి పైన కూడా మొత్తం వాటర్ వచ్చేసి అటు ఇటు వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే బ్రిడ్జికి ఇటు సైడ్ కూడాను వాటర్ వెళ్ళడానికి ప్లేస్ లేదు. ఇది చూడండి, మొత్తం బ్రిడ్జి పైనుంచి మొత్తం వాటర్ ఎట్లాగా ఉన్నది. అక్కడ నుంచి మేము ఈ స్కూల్లోకి వెళ్ళడం జరిగింది. ఇది కేవీ స్కూలు విజయవాడలోట. మొత్తం చూడండి, ఇక్కడ నుంచి మొత్తం ఈ స్కూల్లోకి వాటర్ వచ్చేసి పిల్ల ఆల్రెడీ ఆజ్ లేవు. సో అంటే ఎగ్జామ్ ఉండడం వల్ల మేము ఇక్కడికి స్కూల్లోకి రావడం జరిగింది. ఇది ఒకటండి, ఈ స్కూల్ మొత్తం వాటర్ ఫుల్గా మునిగిపోయింది. తర్వాత ఇక్కడ కూడా పాములు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎవరైనా పిల్లలు ఈ స్కూల్లో చదివేటప్పుడు ఈ వర్షం పడేటప్పుడు సెలవు పెట్టడం చాలా మంచిది. చూడండి, వీళ్ళు ఏమిటంటే ఎమర్జెన్సీగా పిల్లలకి తెప్పించారు కేవీ స్కూల్కి. యాక్చువల్గా ఈరోజు సెలవు. చూడంటే వీళ్ళు ఏంటంటే సెలవు కానీ గవర్నమెంట్ ప్రకటించింది. సో ఏంటంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఈరోజు ఎగ్జామ్ అనేసి అందరికీ పిలవడం జరిగింది. సో ఏంటంటే కొన్ని ఈ నైట్ మొత్తము ఈ రోజు మొత్తం వర్షం పడడంతో ఈ స్కూల్లో మొత్తం వాటర్ రావడం జరిగింది. చూడండి, మీరు గమనించండి. ఇక్కడ ఏంటంటే ఇట్లాంటప్పుడు మనము జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే చాలా మనము నష్టపో పోయే అవకాశం. మన పిల్లలు ఈ స్కూల్లో చదువుతున్నప్పుడు వీళ్ళకి ఎక్కువ వరదలు వచ్చేటప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో పంపించకపోవడమే మంచిది. ఎందుకంటే ఈ బిల్డింగ్ మొత్తం వాటర్ తోటి మునిగిపోయింది. సో అంటే ఇది కొలాప్స్ అవ్వచ్చును, లేదంటే పాములు ఇట్లాంటివన్నీ కూడాను బిల్డింగ్ లోపలికి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పిల్లలు అలాంటప్పుడు ఏమీ చేయలేరు. మన వన్ ఫిట్ వరకు వాటరు ఉన్నది. ఈ లోపలే ఎంత వాటర్ ఉన్నది, బయట ఎంత ఉన్నదో ఒకసారి మీరు అవగాహన ఆలోచించండి. చూడండి, బయటికి కూడా మేము ఇప్పుడు తీసుకుని వెళ్తాను. బయట కూడా చాలా ఎక్కువగా వాటర్ వాటర్ అయితే నిండిపోయి ఆల్రెడీ ఉన్నది. ఇదిగోటండి, ఇది మొత్తం కేవీ స్కూల్ విజయవాడ. ఇదిగో ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి మనము బయటికి వెళ్ళామనుకోండి, బయటికి వెళ్ళేటప్పుడు కూడాను ఇట్లాగే వరద. నెక్స్ట్ పైనుంచి కూడాను చూడండి, మొత్తం వాటరు లోపలికి వచ్చేసి ఉన్నది. వాళ్ళు ఏమంటుంటారంటే లోపల కూడా పాములు కూడా వచ్చేవని మనకి చెప్పారు. మన పిల్లలు కానీ మీ పిల్లలు కానీ ఎవరైనా వర్షాకాలము పిల్లలకి, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అయితే పర్వాలేదు, చిన్నపిల్లలకి మనము ఇంటి దగ్గరే ఉంచుకుంటే వర్షం ఎన్ని రోజులు పడుతుంది, one days, two days, three days లేకపోతే ఇంటి దగ్గర మనం పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే చిన్నపిల్లలు అటు ఇటు వెళ్ళలేరు, ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మన దగ్గరే ఉంచుకుంటే చాలా బాగుంటుంది. అదే పెద్దవాళ్ళు అనుకోండి, ఏదైనా ప్రాబ్లం పర్వాలేదు, వాళ్ళు ఏదంటే సాల్వ్ చేయగలరు. ఇది కూడా మొత్తం ఆవరణలో ఈ స్కూలే కాదండి, మొత్తం విజయవాడలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయో మొత్తం ఎట్లాగని. ఎందుకంటే ఇవి లోతట్టుగా ప్రాంతాల్లో ఉంటాయి, ఈ స్కూల్ దూరంగా ఉంటాయి సిటీకి. అలాంటప్పుడు ఏంటంటే అవి లోతట్టు ప్రాంతాలు. అందు గురించే ఈ స్కూల్స్ ఏంటంటే ఒక హైట్గా ఉన్నప్పుడు చూడండి ఎంత వాటర్ ఉన్నది, మనకి ముడుకుడు వరకు వాటర్ వస్తుంది. అందు గురించే మన పిల్లలకి స్కూల్కి పంపించేటప్పుడు చాలా జాగ్రత్తగా వాళ్ళకి పంపించాలి. మీకు ఈ వీడియో అదే యూజ్ఫుల్గా ఉన్నట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగని మనం మనము మంచిగా ఉండాలి, మన పిల్లలు కూడా మంచిగా స్కూల్కి వెళ్ళేటప్పుడు మంచి జాగ్రత్తలు ముందులే మనం చెప్పి ఉండాలి.